వెనక ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినైతే అస్సలు మర్చిపోకండి.
ఈరోజు N K twenty four T V ఆధ్వర్యంలో పాంప్లెట్ను ఆవిష్కరించడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, ఓటు అనేది ఒక వజ్రాయుధము. మనము ఈ ఓటును అమ్ముకోకుండా, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా బాగా ఆలోచించి మంచి నాయకులను ఎన్నుకోవాలనేది ఒక ఉద్దేశము. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను బయటికి తేవడానికి ఉద్దేశించి ఈ పాంప్లెట్ను రిలీజ్ చేయడం జరిగింది. Thank you.
ఈరోజు ఎన్కే ట్వంటీ ఫోర్ స్వతంత్ర ఛానల్ని వారి యొక్క పాంప్లెట్ని ఆవిష్కృతం చేయడం జరిగింది. ఈరోజు యువకులు అనే అంశం మీద సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. యువకులు వారి బాధ్యతను గుర్తెరగాలి. ఎందుకంటే భారతదేశంలో యువకుల సంఖ్య ఎక్కువగా ఉంది. ఎక్కడెక్కడ సమస్యలున్నా వాటిని ప్రశ్నించడం అలవాటు చేసుకోవాలి. నాయకులకు కూడా ఒక భయం అనేది ఉండాలంటే యువకులు ప్రశ్నిస్తేనే. కానీ యువకులు చెడు అలవాట్లకు బానిసలవుతున్నారు, నాయకులకు భజన పరులుగా మిగిలిపోతున్నారు. సో సమాజంలో లాయర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు, ఎన్నో వ్యవస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థలు గాడిన పడడానికి యువకులు ప్రశ్నిస్తేనే అదొక స్కోప్ అనేది అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, యువకులు సన్మార్ సన్మార్గంలో నడవాలని, మన భారతదేశంలో ఎవరెవరైతే మన ఇష్యూస్ మీద గతంలో పోరాడి ఉన్నారో వారిని ఆదర్శంగా తీసుకొని వారి బాటలు నడవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఏదైతే ఈరోజు మారుమూల ప్రాంతం బెల్లంపల్లి నుండి ఒక ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీని స్థాపించడం జరిగింది. నా పేరు రామలింగ్ srinivas, నాది బీఎస్సీ డిఎడ్ ఎంఏ జర్నలిజం, ప్రస్తుతం పిహెచ్డికి ప్రిపేర్ అవుతా ఉన్నా. ఏదైతే మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలు వెలికి తీయడం కోసం, గ్రామాలలో ఉన్నటువంటి అనేక సమస్యలని బహిర్గతం చేయడం కోసం మరి ఈరోజు ఏదైతే చెప్పుకున్నటువంటి ప్రధాన మీడియాలు కేవలం బ్రేకింగ్ న్యూస్లలోనో లేకుంటే సెలబ్రిటీస్ న్యూస్ల కోసమో లేకుంటే వారి టీఆర్పీ రేట్ల కోసమే మరి వాళ్ళు పెద్ద పెద్ద న్యూస్ల మీదనే చేస్తూ ఉన్నారు. కానీ ఈ స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికి కూడా ఇంకా గ్రామాలు వెనుకబడిపోతున్నాయి అంటే కారణం మరి పత్రిక అనేటువంటి రంగంలో మరి గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను వెలికి తీయకపోవడం అనేది నాకు అనిపించింది. కాబట్టి ఈరోజు ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ అనే ఒక సంస్థని స్థాపించడం జరిగింది. అందులో భాగంగానే మరి పల్లె పల్లెకు ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా గ్రామాలకు చేరేంత వరకు కూడా ఎక్కువగా ఎందుకు ఈ విషయాన్ని తీసుకోవాల్సి వచ్చింది అంటే ఒక డాక్టర్ను, ఒక లాయర్ను, ఒక టీచర్ను, ఒక పోలీసును మంచి వాళ్ళని తయారు చేయడం కాదు, ఒక మంచి నాయకుని తయారు చేయాలి. అప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. ఎందుకు అంటే ప్రతి ఒక్క దగ్గర కూడా రాజకీయ నాయకుల ప్రభావం అనేది కింది స్థాయి ఏదైతే ఉద్యోగస్తుల మీద పడతా ఉన్నది. కాబట్టి ఒక మంచి నాయకుడు కావాలంటే ప్రధానంగా మరి ఈ దేశంలో ఓటు హక్కు అనేది ఉన్నది. కాబట్టి మనం ఊపిరి పీల్చుకోవడానికి ఓటు ఎట్లా మరి ఏదైతే మనకు ఆక్సిజన్ అవసరమో ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతికి ఉండాలంటే ఓటు అలాంటి అవసరం. కాబట్టి ఓటు చైతన్యం చేయడం కోసం, గ్రామాల్లో ఉన్న సమస్యలు బహిర్గతం చేయడం కోసం, అనేక సమస్యలు బహిర్గతం చేసి ఇటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య వారధిగా పనిచేయడం కోసమే మరి మంచి లక్ష్యంతో ఈ టీవీ ముందుకు వస్తున్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఆదరించాలని చెప్పేసి ఈ సందర్భంగా చేస్తూ కోరుతా ఉన్నాను.